హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మొన్న అయితే అమ్మ వాళ్ళతో వచ్చేటప్పుడు మొక్కలు తెచ్చుకున్నాను కదండి, రోజ్ ఫ్లవర్ మొక్కలు. అవి అమ్మ నాటేసి వెళ్ళింది, బాగానే ఉన్నాయి. వర్షం పడుతుంది కాబట్టి వాటరింగ్ కూడా అవసరం లేదు. hanshu స్కూల్కి వెళ్ళింది, సో నేను వీడియో చేస్తున్నాను. hanshu వచ్చేసరికి ఒక surprise చేద్దామని సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్: సేమియా, షుగర్ ఒక కప్పు, అండ్ అలాగే వాటర్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, మిల్క్ అండి బాయిల్ చేశాను, నెయ్యి, అలాగే దంచి పెట్టుకున్న ఇలాచి, అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను బాదం, క్యాష్యూస్ అండ్ కిస్మిస్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్. అండ్ స్టవ్ వెలిగించుకుంటున్నా, ఒక ప్యాన్ గిన్నె పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేద్దాము. ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేద్దాము. ముందుగా ఎంతమంది ఈ రెసిపీని ఇలానే చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మా అమ్మ నేర్పింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. బాదం ఫస్ట్ వేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాష్యూస్, కిస్మిస్ వేస్తాను. బాదం వేసాను. ఇప్పుడు క్యాష్యూస్, కిస్మిస్ కూడా వేస్తున్నాను. మొత్తం ఫ్రై అవ్వాలి. మా ఇంట్లో అందరికీ ఈ రెసిపీ ఫేవరెట్. అండ్ మా అమ్మ కూడా ఏదైనా ఫంక్షన్ కానీ బర్త్డేస్ కానీ ఏదైనా కూడా ఫస్ట్ సేమియానే ప్రిపేర్ చేస్తుంది. తినాలనిపించినా కూడా సేమియానే. అండ్ ఇది ఫ్రై అవుతున్నాయి. మా అమ్మని మేము ఎప్పుడు ఏడిపిస్తామన్నమాట, ఏదన్నా కూడా సేమియానే చేస్తావు అని. ఫ్రై అయ్యాయి, తీసాను. ఇప్పుడు ఆల్రెడీ ప్యాన్లో కొంచెం నెయ్యి ఉంది కాబట్టి ఆ నెయ్యిలోనే ఇన్స్టెంట్ సేమియా అండి, ఇది ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా వేసాను. ఆల్రెడీ ఫ్రై అయ్యి వచ్చింది కాబట్టి లైట్గా ఫ్రై చేస్తాను. జస్ట్ ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి సేమియా ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా hanshuకి అయితే సేమియా అంటే చాలా ఇష్టము. ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ తీసుకుంటాను. వాటర్ తీసుకొని వేస్తాము. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను.
hanshu అయితే ప్రజెంట్ లేదండి, స్కూల్కి వెళ్ళింది. hanshu వచ్చేసరికి ఈ రెసిపీ చేసి surprise ఇద్దామని చేస్తున్నాను. వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అయిద్దో చూద్దాము. ఇప్పుడు వాటర్ వేసాను కదా, సేమియా కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్లో బాయిల్ అవుతుంది. ఇప్పుడు దాంట్లో ఇలాచీ పౌడర్ ఇందాక దంచి పెట్టుకున్నాను కదా, అది వేస్తున్నాను. కలుపుకున్న తర్వాత బాయిల్ అవ్వనిద్దాం. బాయిల్ అవుతుంది ఫైనలీ. ఇప్పుడు దాంట్లోకి ఇందాక తీసుకున్నాం కదా 1 కప్ ఆఫ్ షుగర్, దాన్ని యాడ్ చేద్దాము. షుగర్ యాడ్ చేస్తున్నాను. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, సేమ్ షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకోవచ్చు. బట్ బెల్లం ఏంటంటే సేమియా అంతా ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత బెల్లం సిరప్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా సాల్ట్ అండి, ఒక పించ్ సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే షుగర్ ఏదైనా స్వీట్లో షుగర్ వేసినప్పుడు లైట్గా ఒక పించ్ సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది.
పాలు పోయాలి ఫ్రెండ్స్, కొంచెం మీగడున్న పాలు పోయాలి ఫ్రెండ్స్. చూడండి మా అమ్మ పోతుంది, నేను స్కూల్కి పోయినా. పాలు యాడ్ చేసుకోవాలి మనం. చూడండి మా అమ్మ అయితే పాలు పోసేసింది, నేనైతే పట్టుకుంటున్నాను. నా దగ్గర ఉన్న మైక్ మా అమ్మ అంటించిండు మైకు తెలుసా ఫ్రెండ్స్. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసుకో. ఇప్పుడు
డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి.
డ్రై
ఇందాక ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్
ఫ్రూట్స్ యాడ్ చేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. నేను పట్టుకుంటున్నా మైక్.
కలుపుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అలానే బాయిల్ అవ్వనివ్వండి. అయిపోతే సేమియా రెడీ అయిపోతుంది. ఇప్పుడు hanshu రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం వచ్చిన తర్వాత. రెడీ అయింది సేమియా అయితే. అదో hanshu వచ్చింది స్కూల్ నుంచి. వాళ్ళ ఫాదర్ వెళ్ళారు పికప్ చేసుకొని రావడానికి. వచ్చింది. డైలీ వచ్చి అలానే వస్తుంది. వచ్చేసింది చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో. ఇప్పుడు స్కూల్లో చేసిందంతా చెప్తుంది. వీడియో తీస్తున్నావమ్మా అని అడుగుతుంది.
వచ్చింది వాళ్ళ తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. వాళ్ళ తమ్ముడు వచ్చాడు, బ్యాగ్ పట్టుకొని వెళ్తున్నాడు వచ్చి. చూడండి, పాపం ఒక్కడే ఉన్నాడు కదా ఇప్పటి వరకు, వాళ్ళ అక్క రాగానే హ్యాపీ అయిపోయాడు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు అమ్మ ఒక surprise చేసింది, చూస్తారా? చూస్తారా? చూసేయండి.
ఫైనలీ సేమియా అయితే ఇలా వచ్చింది. hanshu కోసం ఇలా డెకరేట్ చేసా. డెకరేట్ అంటే ఏం లేదు, బౌల్లో వేసాను, తన favourite bowl.
Hi friends, welcome to hanshu channel. నేను పెట్టుకున్నాను వీడియో కంగలియన్ style ఉంటుంది.
ఇక్కడ hanshuని కళ్ళు మూసుకొని కూర్చొని కళ్ళు మూసుకో, నేను ఒక నీకు surprise ఇస్తా అని చెప్పి కూర్చోబెట్టాను. ఎట్లా చేస్తుందో చూడండి. Happy, finally happy. Taste చూసి చెప్పు అని చెప్పాము, టేస్ట్ చూస్తుంది, ఎలా ఉందో చెప్తుంది. ఫైనల్లీ బాగుందంట. తన ఫేవరెట్ ఎలా చేసినా సేమియా మాత్రం తింటుంది.
సబ్స్క్రైబ్ చేసుకో, మీ hanshu మాత్రం గుర్తుపెట్టుకోండి. అయ్యో మీకు ఒక మాత్రం చెప్పండి రండి. ఓం భీం పెన్నం అని మాత్రం ఏమన్నా ర్యాంప్లో ఆడి మీరు గెలుస్తారో. ఎవరైనా గుంటుంటేమో దాంట్లో ఓం భీం పెన్నం అనండి, మొత్తం గాల్లోకి ఎగిరి వినర్ పాయింట్ దగ్గర పడతారు. ఓకేనా? రెడీయా? వెళ్ళండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ కింద ఉన్న కామెంట్లో hanshu videos వస్తే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.